అనంతంకి ఏం చెయ్యాలో అర్థం కావడం లేదు కొడుకు సమీర్ నంద చూస్తుంటే కొడుకు తొమ్మిదో తరగతి చదువుతున్నాడు మిగిలిన అందరి పిల్లల్లా లేదు ఒక ఆటలేదు స్నేహితుల్లేరు మొబైల్ ఫోన్ చూడడు టీవీ చూడడు మొత్తానికి ఈ కాలపు పిల్లల్లా లేడు అందుకనే అనంతరంకి వ్యధగా ఉంది కొద్దిగా వివరంగా తెలుసుకోవాలంటే గతంలోకి వెళ్ళాలి అనంతరం తండ్రి విశ్వనాథ్ గారికి అసంత్రం కాకుండా ఒక కూతురు ఆయన అమలాపురం దగ్గర ఒక చిన్న పల్లెటూరులో టీచర్ అనంతరం సాఫ్ట్వేర్ ఇంజనీర్ ఆనంతరం తండ్రి శిక్షణలోనే ఇంటర్ తర్వాత ఎంసెట్ కోచింగ్ తీసుకున్నాడు తండ్రి ఒకటే చెప్పాడు అనంతక నువ్వు ఇంటర్లోని సబ్జెక్ట్స్ పర్ఫెక్ట్ ఉంటే చాలు ఏ పేజీలో ఏముందో తెలిసేటంతగా చదవాలి ఎక్కడ నుండి ప్రశ్న ఇచ్చినా జవాబు ఇచ్చేట్టు ఇక ఎంసెట్ పద్ధతి తెలుసుకుంటే చాలు నీకు నామీద నమ్మకం లేకపోతే నిన్ను తప్పక కాకినాడలో గాని విజయవాడలో గాని కోచింగ్ సెంటర్లో జాయిన్ చేస్తాను నేను డబ్బు ఆదా గురించి ఆలోచించి కాదుచెస్తోంది నామీద నమ్మకం నీమీద నమ్మకం అంతే ఆలోచించు అని చిన్నప్పటినుంచీ తండ్రి గురించి తెలిసిన అనంత్ మీరు చెప్పండి నాన్నా అని తండ్రికి వదిలేశాడు తండ్రి అప్పుడప్పుడు టెస్టులు పెట్టేవాడు ఫిజిక్స్ కెమిస్ట్రీ మ్యాథ్స్లో తన శక్తినంతా ధారపోసి కొడుకు పరిణతి సాధించేలా తర్ఫీదు ఇచ్చాడు కొడుక్కి రిలాక్స్ అయ్యే టైం కూడా ఇచ్చేవాడు ఆటలకి పంపించేవాడు కొడుకుని దీటుగా తయారు చేశారు కాకినాడ సెంటర్ కాబట్టి అక్కడే హోటల్లో ఒక రూమ్ తీసుకుని ముందు రోజే వెళ్లి అక్కడుండి మర్నాడు కొడుకు చేత పరీక్ష రాయించారు అద్భుతమేంటంటే కొడుక్కి ఎంసెట్లో రెండు వందల నలభై ఎనిమిదో ర్యాంక్ వచ్చింది అందరూ ఆశ్చర్యపోయారు కోచింగ్ సెంటర్స్ వాళ్లందరూ వెనకపడ్డారు వాళ్ల దగ్గర చదివినట్టు చెప్తే లక్షల్లో డబ్బిస్తామని కూడా ఆశ పెట్టారు విశ్వనాథంగారు ససేమిరా ఒప్పుకోలేదు కొడుక్కి హైదరాబాద్ ఉస్మానియాలో ఫ్రీ సీట్ వచ్చింది అనంత్ ఇంజనీరింగ్ కంప్లీట్ చేశాక గేట్ ఎంట్రన్స్ పరీక్ష రాసి సీట్ తెచ్చుకుని చెన్నైలో ఎంటెక్ చదివాడు అనంత్కి మొదటి నుండి విదేశాల్లో చదవాలని లేదు విశ్వనాథం గారు కొడుకు పై చదువు విషయానికి కొడుకు ఇష్టానికే వదిలేశారు క్యాంపస్ ఇంటర్వ్యూలో అనంత్కి ముంబైలో సాఫ్ట్వేర్ కంపెనీలో ఉద్యోగం వచ్చింది తర్వాత ఒక రెండు కంపెనీలు మారిన అనంతరం హైదరాబాద్లో ఉద్యోగం వచ్చింది అనంత్ తన క్లాస్మేట్ పంజాబీ అమ్మాయిని వివాహం చేసుకుంటానంటే కూడా అభ్యంతరం లేకపోయింది విశ్వనాథం గారికి గర్భవతిగా ఉంది రెండేళ్ల కోసం ఇక్కడ చదువు మాన్పించి కొత్త వాతావరణంలో పిల్లాడిని ఇబ్బంది పెట్టడం ఎందుకని తన కొడుకుని తండ్రి దగ్గర ఉంచి వెళదామని అనుకున్నాడు ఉన్ముక్త కూడా అతని ఆలోచనని సమర్థించింది తన పేరెంట్స్ చండీఘర్లో ఉంటారు కొడుక్కి అది ఇంకా కొత్త వాతావరణం అవుతుందనుకుంది తాతగారి ఇంటికి తరచూ వెళ్ళొస్తూ ఉంటాడు కాబట్టి తాత బామ్మలతో కూడా బాగానే సాన్నిహిత్యం ఉంది దాంతో వాళ్ల దగ్గర ఉండేందుకు సమీర్కేమీ అభ్యంతరం లేకపోయింది వాళ్లు తండ్రి దగ్గర కొడుకుని నిశ్చింతగా వదిలి అమెరికాకి వెళ్లిపోయారు సమీర్ తాతగారి ఊళ్ళో స్కూల్లో చేరాడు అప్పటికి ఆయనకి ఇంకో రెండేళ్లు సర్వీసుంది మనవడితో వాళ్లకి కాలక్షేపం బాగా ఉండేది సమీర్కి కూడా ఆ ఊరు పరిసరాలు పచ్చదనము చెరువులూ కాలవలు బాగా నచ్చేశాయి ఇంటికి వచ్చి హోంవర్క్ చేసుకుని బాగా ఆడేవాడు పిల్లలతో ఈలోపు అమెరికాలో అనంతి ఆడపిల్ల పుట్టింది విశ్వంభర అని తండ్రి పేరు కలిసి వచ్చేట్టు పెట్టాడు విశ్వనాథంగారు ఒక నలుగురు పిల్లలకి ట్యూషన్ చెప్పేవారు తాతగారే మనవడి చదువు పర్యవేక్షించేవారు ప్రత్యేకంగా ట్యూషన్స్కి వెళ్లకుండా స్కూల్కి మాత్రమే వెళ్లొచ్చి రాత్రి ఒక గంట చదువు హోంవర్క్ చేస్తే కోడలు పంజాబీ అయినా వెజిటేరియన్ అవడంతో అస్సలు సమస్య లేకపోయింది లేకపోతే ఆయన భార్యకి కొంచెం నచ్చ చెప్పి ఒప్పించాల్సి వచ్చేది అంతే అనంత్క ఒక కొడుకు పేరు సమీర్ నంద ఆ అబ్బాయి రెండో తరగతి చదువుతుంటే అనంత్ డైరెక్టర్ అవడం వలన ఒక ప్రాజెక్ట్ మీద యుఎస్ పంపించారు ఒక రెండేళ్ళు ఉండాల్సి రావచ్చు అక్కడ సుమారుగా అని చెప్పారు అప్పటికి అనంత్ భార్య ఉన్ముక్త ఐదో నెల సరిపోయేది సమీర్కి స్వతహాగా చురుకైన వాడవడంతో ఎక్కువ కష్టపడాల్సిన అవసరం లేకపోయేది న ముందు బాగా అర్థం చేసుకుని నీకు అర్థమైనది నువ్వు సొంతంగా రాయి టీచర్ చెప్పినట్టే మక్కీకి మక్కీ బట్టి పట్టి రాయనవసరం లేదు అని చెప్పేవారు ఆయన చిన్న చిన్న కథల పుస్తకాలు ఇంగ్లీష్ తెలుగులో ఉన్నవి తెచ్చి ఇచ్చేవారు చదవమని నెమ్మదిగా కథల పుస్తకాల నుండి మంచి మంచి పుస్తకాలు చదివే స్థాయికి వచ్చాడు తర్వాత లైబ్రరీకి వెళ్లి గంటలు గంటలు ఉండేవాడు సెలవు రోజుల్లో అది అలవాటుగా మారిపోయింది సమీర్కి అనంత్కి ఆఫీసు పని పొడిగించారు ఇంకో మూడేళ్ళు ఎక్కువ ఉండాల్సి వచ్చింది ఫోన్లో మాట్లాడుతూ ఉండేవాడు కొడుకుతో తండ్రితో విశ్వనాథంగారు రిటైర్ అయిపోయారు ఆయన దగ్గర చాలా పాత మోడల్ ఫోన్ ఉండేది ఫోన్ మాట్లాడడానికి మాత్రమే పనికొచ్చేది కొత్త మోడల్ ఫోన్ కొనమన్నా ఆయన కొట్టి పడేసేవారు ఆ మాటని ఇంట్లో ల్యాండ్లైన్ ఫోన్ ఉంది బయటికి వెళ్తే ఈ ఫోన్ చాలే అనేవారు సమీర్కి కూడా ఈ ఫోన్స్ మీద వ్యామోహం ఉండేది కాదు సమీర్ ఎనిమిదో క్లాసుకి వచ్చాక వాళ్ళు తిరిగి వచ్చేశారు కి ఆ ఏడాది ఎగ్జామ్స్ పూర్తి కాగానే సమీర్ని హైదరాబాద్ తీసుకొచ్చి మంచి ఇంటర్నేషనల్ స్కూల్లో తొమ్మిదో క్లాసులో చేర్చారు స్కూల్ వాళ్లు పెట్టిన ఎంట్రన్స్లో టాపర్గా రావడం అనంత్ ఉన్న పొజిషన్ బట్టి సమీర్ కి ఈజీగానే సీట్ వచ్చేసింది తండ్రిని తన దగ్గరికి వచ్చేయమంటే ఆయన ఇంకొంతకాలం పోయాక వస్తాంలే అని చెప్పారు ఆయనకి ట్యూషన్స్ స్నేహితులతో కాలక్షేపం బాగానే అవుతోంది ఒక పల్లెటూరులో దగ్గర దగ్గరగా ఒక ఆరేళ్ళు ఉండి రావడం వలన సమీరే ఇంకా ఇక్కడ స్కూల్ వాతావరణానికి పిల్లలకి అలవాటు పడలేదు స్నేహితులు ఎవరూ ఏర్పడలేదు ఎలా తెలిసిందో ఒక ఆదివారం తండ్రి బయటికి వెళ్లినప్పుడు అబిడ్స్ వెళ్లి అక్కడ రోడ్డు పక్కన అమ్మే సెకండ్ హ్యాండ్ పుస్తకాలు అన్నీ చూసి కొన్ని కొని తెచ్చుకున్నాడు తండ్రి అలా ఎందుకురా మామూలు షాప్కి వెళ్ళి కొనుక్కోవచ్చుగా అంటే లేదు నాన్నా నాకు ఫలానా పుస్తకం కొనాలనే ఐడియా లేదు అక్కడికి వెళ్లి అన్నీ చూస్తూ పుస్తకాలు కనుక్కోవడం నాకు చాలా బావుంది అన్నాడు ఎలా వెళ్లావు అంత దూరం కారులో కదా అంటే సిటీని చూసి చాలా కదా ఒకసారి అంతా చూడాలనిపించింది మెట్రోలో కొంత దూరము ఆర్టీసీ బస్సులో కొంత దూరమూ నడుచుకుంటూ కొంత దూరమూ వెళ్లాను అలా జనాల్ని చూసుకుంటూ వెళ్తే బావుంది వచ్చేటప్పుడు క్యాబ్లో వచ్చేశాలే అన్నాడు అనంత ఏమీ మాట్లాడలేకపోయాడు ఏ రచయిత పుస్తకాలు బావుంటాయో తండ్రికి చెప్పేవాడు సమీర్ తెలుగులో శ్రీశ్రీ తిలకిష్టమనేవాడు శ్రీశ్రీ కవితలు కొన్ని నోటికి కూడా చెప్పాడు బ్యాక్కుటేషన్ హ్యారీ పోటర్ బుక్స్ చదివావా అని అడిగాడు అనంత్ సాధారణంగా ఆ వయసు పిల్లలు ఆ పుస్తకాలు చదివారని విని ఉన్నాడు అనంత్ అందుకే అడిగాడు నాకు తెలీదు నాన్న బావుంటాయా అవి ఈసారి కొనుక్కుంటా అన్నాడు ఏ హీరో ఇష్టంరా అంటే ఏ సినిమా బాగుంటే ఆ సినిమాలో హీరో ఇష్టమనిపిస్తాడు అని చెప్పేవాడు అమీర్ బాన్ సినిమాలు బావుంటాయి అంటాడు రన్వీర్ కపూర్ అందంగా ఉంటాడు మంచి పిజిక్ అని చెప్పాడు తన సహోద్యోగులు అందరూ తమ పిల్లలు ఫోన్కి అయి పార్టీ టీవీలకి బానిసలైపోయారని వీడియో గేమ్స్ ఇంటర్నెట్లో మునిగి తేలుతున్నారని బాధపడేవారు మరి సమీర్ ఏజ్ పిల్లలు అలా ఉంటే వీడెందుకు ఇలా ఉన్నాడని అనుకునేవాడు వీడు సరైన దారిలోనే వెళ్తున్నాడా నేను నాన్నగారి దగ్గర ఉంచి తప్పు చేశానా ఈ పోటీ ప్రపంచంలో వీడు రాగలడా అనిపించేది అనంతారాంకి నా గురించి నాన్న కూడా ఇలా అనుకుని ఉంటారా ఈసారి కలిసినప్పుడు ఈ విషయానికి నాన్నగారితో స్వయంగా మాట్లాడాలి అనుకున్నాడు అనంత్ అలా అని చదువు విషయంలో సమీర్ అడిగాడు అనంత్ ఏవంటున్నాడు మా అబ్బాయి అని అనంత్కి అందరి దగ్గర నుండి కొడుకు మీద అభిప్రాయం తెలుసుకోవాలని ఉంటుంది వెనకబడి ఉండేవాడు కాదు మంచి మార్కులే వచ్చేవి ఆటల్లో ఫుట్బాల్ ఇష్టపడేవాడు కోచింగ్కి వెళ్లరా అంటే కోచింగ్ ఎందుకు నాన్న కొద్ది రోజులాగండి నేను ఒక టీంని ఆడతాను కదా అనేవాడు టీవీ పెడితే చూడకుండా ఏదో పుస్తకం చదువుతూ ఉండేవాడు ముఖ్యంగా ఆగస్ట్ పదిహేనుకు డేలకు స్కూల్లో జరిగే ఈ సెలబ్రేషన్స్కి వెళ్లేవాడు కాదు ఎందుకురా అంటే అబ్బా ఎండలో చాలాసేపు నిలబడాలి నాన్న హాయిగా ఇంట్లో కూర్చుని ఒక బుక్ చదువుకుంటే హాయిగా ఉంటుంది నాకు అంటాడు స్కూల్లో ఏ ప్రోగ్రామ్స్లో పాల్గొనకపోవడం వల్లనేమో ఆ రోజుల్లో స్కూల్కి వెళ్ళకపోయినా టీచర్లు గమనించడం లేదేమో అనుకునేవాడు అనంత్ స్విమ్మింగ్ నేర్చుకోరా అంటే నేర్చుకోవడమేంటి నాన్న నేను తాతగారి ఊళ్ళో కాలవల్లో ఈత కొట్టాను నేను నాలుగో క్లాసులో ఉండగానే నేర్చుకున్నాను అన్నాడు ఒకరోజు తోటమాలితో మాట్లాడుతుంటే చూశాడు సమీర్ని తర్వాత ఎప్పుడో మాలిని మా పిల్లలు ఏం చదువుతున్నారని అడిగారండి బాబుగారు నేను చెప్పాను గవర్నమెంట్ స్కూల్లో బాబు అక్కడ ఇల్లే శ్రద్ధగా చదువుకోవాలి టీచర్లు అంతగా పట్టించుకోరు మాకేమో వాళ్లేం సదుతున్నారు తెల్వదు అని బాబుగారన్నారు ఏ స్కూల్ అయినా మంచిదే స్కూల్ను బట్టి సదువు ఉండదు ఎక్కడైనా ఎవరికి వాళ్లు చదువుకోవాలి అన్నారండి వాళ్లకి ఏమైనా తెలియకపోతే నా దగ్గరికి తీసుకురా నేనే సెప్తా అన్నారండి అన్నాడు అయ్య బాబు సిన్నాయనైనా పెద్ద ఆలోచనలండి అబ్బాయిగారివి అన్నాడు అనంత్కైతే సమీర్ తెలుగు సినిమాల్లో ముదిమాటలు మాట్లాడే బాలనటుడిలా అనిపించాడు నాన్నా నాకు ఇది కావాలి కొనవా అని అడుగుతాడేమో అని చూసేవాడు అనంత్ ఏమీ అడిగేవాడు కాదు అదేంటో ఇవన్నీ చూసి అనంత్కి దిగులు పట్టుకుంది సైకాలజిస్ట్ని కలుద్దామా అన్న ఆలోచన కూడా వచ్చింది కాని తమాయించుకున్నాడు భార్యతో చెప్తే ఆమె అతని మాటలు కొట్టిపడేసింది నాతో బాగానే మాట్లాడతాడు స్కూల్లో విషయాలు అన్నీ చెప్తాడు విశ్వతో ఆడతాడు నందూ విషయంలో నాకేమీ భయంలేదు వాడికి హిందీ వచ్చు పంజాబీ అర్థం చేసుకుంటాడు మా అమ్మా కూడా కొంచెం కొంచెం మాట్లాడతాడు తెలుగు ఇంగ్లీష్ ఎలాగూ వచ్చు వాడు బాగానే ఉన్నాడు చిన్నవాడు వేరే వాతావరణంలో అడ్జస్ట్ అవ్వడానికి టైం పడుతుందిలే నువ్వు ఎక్కువ ఊహించుకోకు అనేసింది ముక్త అంతే అన్నీ తేలికగా తీసుకుంటుంది అనుకున్నాడు అనంత్ ఇలా ఉండగా ఒకరోజు అనంత్కి స్కూల్ ప్రిన్సిపల్ ఫోన్ చేసింది ఒకసారి వచ్చి కలవమని అప్పటికప్పుడు ఆఫీసులో చెప్పేసి భార్యని తీసుకుని మరీ వెళ్లాడు ఆనంద్ కొడుకు గురించి ఏమి చెప్తారో అని ఆందోళనగా ఉంది అనంత తను అనుకున్నట్టే వీళ్ళూ చెప్తే ఏం చేయాలో అని కంగారుగా కూడా ఉంది ప్రిన్సిపల్ వాళ్ళిద్దరినీ కూర్చోమంది వాటర్ కావాలా కావాలా అని అడిగి స్టార్ట్ చేసింది చెప్పడం చూడండి అనంత్ మీరిద్దరూ రావడం మంచిదయ్యింది మీ అబ్బాయి సమీర్ నందా గురించి మాట్లాడాలి మీవాడు చురుకైనవాడే బాగా చదువుతాడు బుద్ధిమంతుడు అయితే అన్నింటికీ లాజికల్ గా ప్రశ్నిస్తాడు టీచర్ డిక్టేట్ చేసింది రాయడు ఎగ్జామ్ లో తను ఓన్గా రాస్తాడు ఏ ప్రశ్నకైనా ఆన్సర్ అడిగితే తప్పు రాశానా టీచర్ అని అడుగుతాడట తప్పు కాకపోయినా అందరూ ఒక పద్ధతిలో ఉంటే ఇతను వేరేలా ఉండటమేంటి అసలు ఈ ఎగ్జామ్స్ ఎందుకు టీచర్ అంటాడట ఒక్కరోజులో చదివి పాస్ అవ్వచ్చు ఒక వారం చదివితే ఫస్ట్ క్లాస్లో కూడా పాస్ అవ్వచ్చు వీటి ద్వారా ఎలా డిసైడ్ చేస్తారు స్టూడెంట్ ఎబిలిటీని అంటాడట మీరు ఈరంతా అన్ని టెస్టులు పెర్ఫార్మెన్స్ బట్టి నెక్స్ట్ క్లాస్ కి పంపించండి ఈ పరీక్షలు ఇదంతా ట్రాష్ శుద్ధ వేస్ట్ అన్నట్లు వాదిస్తాడట వచ్చే సంవత్సరం టెన్కి వస్తాడు అదొక బెంచ్ మార్క్ లైఫ్ మేము చెప్పినట్లు విని ఎగ్జామ్స్ రాస్తే బాగుంటుంది అన్నట్లు మీ వాడికి బయట ట్యూషన్ ఉందా అని అడిగింది ఆవిడ లేదు అన్నారు ఇద్దరూ అవునా అని ఆశ్చర్యపోయిందావిడ నేను మీ అబ్బాయి గురించి తెలుసుకున్నాను ప్రత్యేకంగా ఇండిపెండెన్స్ డేకి రాడు రిపబ్లిక్ డేకి రాడు ఏ స్కూల్ ఫంక్షన్కో రాడు వేరే ఏ యాక్టివిటీస్లోనూ పార్టిసిపేట్ చెయ్యడు అంటూ ఫిర్యాదు క్లాస్ టీచర్ వచ్చింది ఈలోపు ఆమెని అడిగారు క్లాస్లో ఎలా ఉంటాడు అని ఆమె ఏమీ కంప్లైంట్గా చెప్పలేదు పాఠాలు శ్రద్ధగా వింటాడట సందేహాలు అడుగుతాడట ఇద్దరు ముగ్గురితో బాగానే ఉంటాడట అమ్మాయిలతో కూడా మాట్లాడతాడట సహ విద్యార్థుల నుండి కూడా సమీర్ మీద ఏమీ కంప్లైంట్స్ లేవని చెప్పింది టీచర్ కాకపోతే తక్కువ మాట్లాడతాడనీ అందరిలా అల్లరి చేయడనీ కూడా చెప్పింది అయితే మ్యాథ్స్ చెప్పే టీచర్ని స్కూల్ వాళ్లు తీసేశారట అది తెలిసి సమీరి ఇద్దరు ముగ్గురు అబ్బాయిలతో వచ్చి ప్రిన్సిపల్ని అడిగాడట ఎందుకు ఆమెని తీసేశారు అని ఆమెని లీవ్ వేకెన్సీలో తీసుకున్నారట క్వాలిఫైడ్ కాదట క్వాలిఫైడ్ కాకపోతే ఏమైంది బాగా చెప్తున్నారు కదా మాకు బాగా అర్థమవుతున్నాయి ఆమెని ఉంచండి అని అడిగాడట మాకు కొన్ని రూల్సుంటాయి పిల్లలకి చెప్పాల్సిన అవసరం లేదు ఇలా అడగడం సరికాదు అందావిడ అనంతంతోపాటు పాటు కూడా చెప్పింది లేదు మేడం మేము మా అబ్బాయికి నచ్చ చెప్తాం అని ప్రిన్సిపల్ క్లాస్ టీచర్ని వెళ్లిపోమ్మని మీతో అసలు ఇంకో ముఖ్య విషయానికి మాట్లాడాలి అందుకే పిలిచాను ఈ మధ్య మా స్కూల్లో ఒక సంఘటన జరిగింది జరగకూడనిదే మా స్కూల్లో టీచర్ ఒక టెన్త్ క్లాస్ అమ్మాయితో మిస్బిహేవ్ చేశాడట ఆ టైంలో మీ సమీరా రూంలోకి వెళ్లాడట బాల్ తీసుకోడానికి ఆ టీచర్ ఇద్దరినీ బెదిరించారట ఈ విషయానికి ఎవ్వరికీ చెప్పొద్దని ఆ అమ్మాయి ఏడుస్తుంటే ప్రిన్సిపల్కి చెప్పుదాం ఏం భయలేదని ఆ అమ్మాయికి ధైర్యం చెప్పి సమీరా అమ్మాయిని తీసుకుని నా దగ్గరికి వచ్చాడు ఆ అమ్మాయి జరిగిన విషయానికి చెప్పింది మేము వెంటనే ఆ టీచర్కి వార్నింగ్ ఇచ్చి టెర్మినేట్ చేసేశాం నెక్స్ట్ డే ఆ అమ్మాయి పేరెంట్స్ ని పిలిచి జరిగింది చెప్పి పోలీస్ కంప్లైంట్ ఇవ్వొద్దని మా స్కూల్ పరుగు పోతుందని ప్రాధేయపడ్డాం ఇక ముందు ఇలా జరగకుండా చూసుకుంటామని చాలా నచ్చ చెప్పాం వాళ్ళు వినకుండా వాళ్లమ్మాయికి మా స్కూల్ నుండి టీసీ తీసుకుని తీసుకె అళ్లిపోయారు మేమెంత చెప్పినా వాళ్లు ఈ స్కూల్లో ఉంచడానికి ఇష్టపడలేదు ఇది దురదృష్టకర సంఘటన అయితే మీ అబ్బాయికి ఈ విషయానికి తెలుసు స్టూడెంట్స్లో ఇంకెవరికీ తెలీదు మీ సమీర్ నందా ఎవరికీ చెప్పకుండా మీరు చూడాలి అది మీ బాధ్యత ప్లీజ్ మాకు హెల్ప్ చేయండి వేరే పిల్లాడు ఎవరైనా అయితే నేనే పిలిచి భయపెట్టేదాన్ని కాని ఈ విషయానికి తెలిసిన వాడు మీ అబ్బాయి తన మనసుకు నచ్చిందే చేస్తాడు తప్ప మేము చెప్పింది వినడు అందుకే మిమ్మల్ని పిలిచాను అందావిడ రెండు నిమిషాలు కళ్ళు మూసుకుని తెరిచి చెప్పాడు అనంత్ స్పష్టంగా మీరు ఈరోజు మమ్మల్ని పిలిచి మావాడి గురించి చెప్పడం చాలా మంచిదయ్యింది ఈరోజు నాకు అద్భుతమైన రోజు ఇంతకాలం నన్ను ఒక సందేహం పీడిస్తూ ఉండేది మా సమీరందరి పిల్లల్లా ఉన్నాడా తేడాగా ఉన్నాడా అని మా నాన్నగారి దగ్గర ఉంచి తప్పుపని చేశానా అని కూడా రోజు నాకు చాలా సంతోషంగా ఉంది నా కొడుకు అందరూ పిల్లల్లాగే ఉన్నాడు ఒక అడుగు ముందుకే ఉన్నాడు వాడు ప్రశ్నిస్తున్నాడు అది చాలు నాకు తెలివిగా ప్రశ్నిస్తున్నాడు ప్రశ్నించడానికి భయపడటంలేదు అన్యాయాన్ని కూడా ఎదిరించగలడు ఇంకొంచెం పెద్దయితే ఎంతో కొంత సమాజానికి మంచి చేస్తాడు సమాజానికి ఉపయోగపడతాడు వాడు ఈ పోటీ ప్రపంచంలో బతకగలడా అనుకున్నాను హాయిగా బతుకుతాడు ఇప్పుడున్న విద్యావ్యవస్థలో తోటి పిల్లలతో సమానంగా పోటీ పడలేకపోవచ్చు ఫర్వాలేదు వాడే అనేక మంచి మార్గాలు వెతుక్కోగలడు గౌరవంగా బతకగలడు ఆగస్ట్ నూట యాభై జనవరి ఇరవై ఆరుకి జెండాలు పట్టుకుని స్కూల్కి వస్తేనే దేశభక్తి ఉందనీ దేశానికి ఏదో చేస్తారని అనుకోవడం తప్పు ప్రశ్నించే ఆలోచన ధైర్యం ఉన్నవాడు చాలు సమాజానికి నాకు ఎంతో భరోసా వచ్చింది నేను వాడిని మా నాన్నగారి దగ్గర సరైన వయసులో ఉంచి మంచి పని చేశాను నా కొడుకుని సానపెట్టి వజ్రంలా చేసి నా చేతిలో పెట్టారు నాన్న దాని విలువ నాకు ఇప్పుడే తెలుస్తోంది పోతే మీరు మా అబ్బాయితో ఏదో చెప్పొద్దని మమ్మల్ని చెప్పమంటున్నారు సారీ తప్పుని తప్పని చెప్పకు అని నేను చెప్పను వాడంతట వాడు మరచిపోయి ఊరుకుంటే సరే కావాలంటే మీ స్కూల్ నుండి తీసుకుపొమ్మంటే తీసుకుని వెళ్ళిపోతా వాడిని ఏ స్కూల్లో వేసినా చదువుతాడు అనే నమ్మకం కలిగింది నాకు ఫైనల్గా ఒక విషయానికి చెప్పి ముగిస్తా ఇక్కడ చెప్పడం అవసరం అమితాబ్ బచ్చన్క పదహారేళ్లప్పుడు బయట ఒక అమ్మాయితో మాట్లాడుతుంటే అమితాబ్ బచ్చన్ తల్లి స్నేహితురాలు చూసి అమితాబ్ తల్లికి చెప్పిందట మీ అబ్బాయి ఎవరో అమ్మాయితో మాట్లాడుతున్నాడు జాగ్రత్త అని అది విని అమితాబ్ తల్లి తేజీ బచ్చన్ గారు అన్నారట థాంక్ గాడ్ నా కొడుకు పదహారేళ్ల అబ్బాయి ఎలా ఉండాలో అలానే ఉన్నాడు అని ఈ మధ్య ఆయన ఒక ఇంటర్వ్యూలో తన తల్లి గురించి చెప్తే విన్నాను ఇప్పుడు నాకు కూడా తెలిసింది మా అబ్బాయి అందరూ అబ్బాయిల్లాగే ఉన్నాడు మరింత పరిణతితో వాడిని నేను అర్థం చేసుకోలేకపోయాను కిటికీలోంచి వస్తున్న చల్లని సహజమైన సమీరాన్ని గుర్తించి ఆస్వాదించకుండా తలుపులు మూసేసి కూర్చుని ఉక్కిరిబిక్కిరి ఆవుతున్నాను అనవసరంగా మీరు మా అబ్బాయి గురించి చెప్పి నాకు చాలా సహాయం చేశారు నమస్తే అని ప్రిన్సిపల్ ఆశ్చర్యంగా చూస్తుండగా భార్యతో బయటికి అడుగు వేశాడు అతని నడకలో కొడుకు భవిష్యత్తుపైన ఎంతో నిశ్చింత కనిపిస్తోంది